యువత, యూత్ చాలా వరకు ఈ మన జాతరలు ఉంటాయి కదా, బోనాల జాతర, లేకపోతే గణేషుని పండుగ, అమ్మవారు నవరాత్రులు, ఇలాంటి పండుగలకు లైటింగ్ బిజినెస్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. డీజే సౌండ్ సిస్టమ్ నడిపించే యువత చాలా మంది ఉన్నారు. వాళ్ళకు సర్టన్ జాబ్ లేదు, టైం టు టైం జాబ్ లేదు. కానీ ఈ లైటింగ్, ఈ డీజే, ఇంకా చాలా వరకు కూడా ర- ఇలాంటి దాంట్లో ఎక్కువగా ఈ చిత్ర లైటింగ్ అని చెప్పేసి సౌండ్ సిస్టంలు ఇలాంటి వర్కులు చేసేవాళ్ళు, డీజే ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ ఈ వర్క్కి చాలా వరకు కూడా ఇంట్రెస్ట్ చూపించి ఆ వర్క్లోనే తిరుగుతుంటారు. కొద్దిమంది ఫోటోగ్రఫీలో ఉన్నారు. సో ఇలా రకరకాల వర్క్లో ఉన్నారు, కానీ సర్టన్ జాబ్ లేదు, మంత్లీ ఇన్కమ్ సోర్స్ లేదు. వాళ్ళందరూ కూడా మెజారిటీ, నేను చెప్తున్నా, మెజారిటీ వాళ్ళు అప్లై చేసినారు. వాళ్ళందరికీ ఇవ్వలేదనుకో, వాళ్ళందరికీ కూడా ఇలాంటి ఆ, రాజీవ్ యువ వికాసం అనే పథకం బిజినెస్ చాలా మంది పెట్టినారు కదా. లైటింగ్ పెట్టినారు, సౌండ్ సిస్టమ్ పెట్టినారు, ఫోటోగ్రఫీ పెట్టినారు, కెమెరాస్ పెట్టినారు, ఆ, మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టినారు, ఇంటర్నెట్ సెంటర్ పెట్టినారు.